నలభై రెండవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన తన సతీమణి పొగాకు అనురాధను ప్రజలు ఆశీర్వదించాలని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పొగాకు నాగరాజు కోరారు. కారు గుర్తుపై ఓటు వేసి అనురాధను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నలభై రెండవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పొగాకు అనురాధ నాగరాజు శుక్రవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కారు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పొగాకు నాగరాజు మాట్లాడుతూ తమ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజల వద్దకు వెళ్లినప్పుడు తాము ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తావించడంతో పాటు గతంలో కౌన్సిలర్గా పనిచేసిన వ్యక్తి ఏనాడు కూడా ప్రజల వద్దకు రాలేదని విషయాన్ని వారు చెబుతున్నారని, దీనిని బట్టి గత కౌన్సిలర్ పనితీరును అర్థం చేసుకోవచ్చని అన్నారు. ఐదేళ్లు ప్రజల వద్దకు వెళ్లని వ్యక్తి నేడు ఎన్నికలు రాగానే ప్రజల వద్దకు వస్తున్నారని విమర్శించారు. గతంలో మురుగు కాలువలు, పారిశుద్ధ్య సమస్యలను ఏమాత్రం పట్టించుకోకపోవడంతో డివిజన్ ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. గత ఐదేళ్లుగా ముప్పై రెండవ డివిజన్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, కొన్ని వార్డులలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినప్పటికీ నలభై రెండవ డివిజన్లో మాత్రం ఇందిరమ్మ ఇండ్లు రాలేదని అన్నారు. నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేసి తమను గెలిపిస్తే వార్డు ప్రజల సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. ప్రజలందరూ ఆలోచించి నలభై రెండవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పొగాకు అనురాధ నాగరాజును కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గడ్డం శ్యామ్, మైనం మనోహర్, భాషపాక మధు, కోట నాగరాజు, గోగుల మల్లయ్య, మెండె శేఖర్, సముద్రాల వెంకన్న, కత్తుల యాదయ్య, కుంచం వెంకన్న, కత్తుల జానయ్య, వల్లపు దశరథ, బొమ్మగాని సత్తయ్యగౌడ్, జిల్లపల్లి యాదయ్య, పొగాకు భాగ్యలక్ష్మి, నువ్వుల జ్యోతి, రమణ తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్ నుండి నలభై రెండవ వార్డు డివిజన్ నుండి మా సతీమణి పొగాకు అనురాధ గారు బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. గత మూడు రోజులుగా ప్రచారంలో ప్రతి ఇంటికి వెళుతుండగా ప్రతి ఒక్కరూ గతంలో గెలిచిన వ్యక్తి ఎలాంటిది అసలు ఓటుకు వచ్చి అప్పుడు అడిగాడు తప్పి తప్పించి మళ్ళా ఐదు సంవత్సరాలు ఏ రోజు కంటికి కనపడలేదు, ఫోన్ చేసినా రెస్పాండ్ కాలేదు. చాలా దారుణాది దారుణంగా మోరీలు కానీ చెత్త కానీ ఎక్కడ ఏది పట్టించుకోలేదు, స్ట్రీట్ లైట్ కానీ ఏ రోజు కూడా పట్టించుకోలేదని ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కాలనీలో గత ఐదేళ్లుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కొందరు మామూలుగా బీదవారు మొత్తుకుంటున్నారు. కొన్ని వార్డులలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి, కానీ నలభై రెండవ డివిజన్లో మాత్రం ఇంత మటుకు ఒక్క ఇల్లు ప్రారంభం కాలే, ఇండ్లు రాలేదు. కొన్ని దిక్కులు వచ్చాయి, కానీ ఇక్కడ ఉన్న వ్యక్తి ఏం పరిపాలన చేశాడు అని ప్రశ్నిస్తున్నారు. ఓటర్ మహేష్లారా ఆలోచించండి, ఒకసారి అవకాశం ఇవ్వండి. అభివృద్ధి చేసి ప్రతి ఒక్క అందుబాటులో నిత్యం అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాము.
నా పేరు అనురాధ, పొగాకు అనురాధ. నేను నలభై రెండవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేస్తున్నాము. మేము ఎవ్రీడే వెళ్తున్నాం కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరు ప్రతి సమస్య చెప్తున్నారు. ఇన్ని రోజుల తర్వాత కానీ ఒక్కరోజు మమ్మల్ని వచ్చి కలవలేరు, ఏ సమస్య అడగలేదు, కానీ ఇప్పుడు ఓటు వేయడానికి ఎట్లా వస్తారు, వచ్చిన తర్వాత మేము ప్రశ్నిస్తామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
ప్లీజ్ దయచేసి అందరిని అడగండి వాళ్ళని, ఇన్ని రోజుల నుంచి రాలేరు, ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నారని చెప్పేసి అడిగి ఓటేయండి, ఒక అవకాశం అవకాశం ఇవ్వండి, కారు గుర్తు కొట్టేయండి.
మాజీ ఎమ్మెల్యే గారు కంచర్ల భూపాల్ రెడ్డి ప్రకటించిన నలభై రెండవ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి పొగాకు అనురాధ నాగరాజుని బలపరచడం జరిగింది. నలభై రెండవ వార్డులో ఇంతకు మునుపు చేసిన పాలకులు నిర్లక్ష్యం వల్ల ఏ ఇందిరమ్మ ఇండ్లు రాక, ఎవరి ఇందిరమ్మ ఇండ్లు పెట్టుకున్నా కూడా డబ్బులకు ఆశించి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకపోవటం, వాళ్లకు అనుకూలమైన వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వటం జరిగింది. ఈసారి ఖచ్చితంగా బ్రహ్మరథము బట్టి అనురాధకు ఖచ్చితంగా ఈసారి గెలిపించుకుంటామని చెప్పటం జరుగుతుంది.